మాతో ఇది వరకు రతి సౌఖ్యములు అనుభవించలేదు గనక మా ఇరువురిలో ఒకరికి రతి సౌఖ్యం అనుభవించి ఒక బిడ్డనిచ్చినా చాలు మాకు. అంత తప్ప మాకు ఎటువంటి కోరికలు లేవు, ఏమీ కొదవలేదు.
దేవి కుంతి
ఏమి ఏమండి, ఒకసారి రతి సౌఖ్యమే.
కోరని కోరిక కోర ఎలా తీర్చగలను నీ కోరిక నేను దేవి?
ఏంది ఇదేంది ఇది? మొగుడిని దగ్గరికి రాలేనంటే ఎలా తీర్చరు నీ కోరిక? ఏమి మీరు మగవారు కాదా? మాకు ఆడతనం లేదా? మళ్ళీ ఎందుకు తీరదు కోరిక?
అన్నీ ఉన్నాయి, లేవనట్లు లేదు. కానీ మీతో ఏమన్నా విన్నవించుకున్నాను దేవి.
ఎందుకు కంటనీరు వదులుతున్నావే మేము రతి
ఏమప్పా
దేవి
సౌఖ్యం అనంగానే? ఇదేమిటమ్మా,
ఏం ఏడుస్తాడా? కరెంట్ ఏమన్నా ఆపైందా?
మా ఇద్దరిలో ఒకరితో రతి సౌఖ్యం అనుభవించి ఒక బిడ్డను పొందమని చెప్పాము. ఆ మాట అంటానే రతి సౌఖ్యం మా ఇరువురిలో ఒక్కరితోనైనా చేసి మాకు బిడ్డనివ్వు అని అంటే గోడుగోడు అని చెప్పి కన్నీళ్ళు వదులుతున్నాడు. కారణమేమి?
దేవి, ఎలా చెప్పడం మీతో?
ఏమి ఎందుకు?
ఏమని విన్నవించదును
మామూలుగా చెప్పు.
క్రొద్ది క్రొద్దిగానే చెప్పుపా.
దేవి?
పరమేశ్వరా.
ఏమని చెప్పదు
ఏ
బామలారా మీతో?
ఏమని
నేనేమని చెప్పదు బామలారా మీతో?
ఏ ఏమి తాగితే నేను తాగనా? నేను తాగితే భలే గుంపు.
అసలు
పోయి అట్లయితే అట్లా పోయి కూర్చొని మాట్లాడు.
ఏమని చెప్పదు
అట్లా పోయి
బామలారా మీతో?
అంత ఎక్కువ ఎవరు తాగమన్నారా?
నాపై ఒంటిలో కోపము చేతాను, నా గుండెలో కోపము చేతను తపస్సులిచ్చిన శాపము నీకు.
ఏమని చెప్పుదు
చేసిన దోషము ఏమని చెప్పుదు భామలారా మీతో. దేవి, నిన్నటి దినమున
ఏమండి? ఆ,
హస్తినాపుర సామ్రాజ్యంలో ఉన్నటువంటి కాపువారు అందరూ కూడా నా సభాస్థానం నాకు రాగా వారి బాధ నివారించట కొరకై మీ ఆజ్ఞ కూడా తీసుకొని వేట మార్గానికై వెళ్ళి ఉన్నవాడును కదూ.
ఆ, అవు అవు అవును.
వేటకై వెళ్ళిన తర్వాత క్రూర మృగములన్నిటిని కూడా హతమార్చి
ఉమ్, ఆ,
సాధు జంతువులైనటువంటి లేడి పిల్లలు రతిక్రీడ చేస్తూ ఉన్నాయి.
ఆ, ఉమ్,
మానవులు అనేటువంటి వారు పగలు పూట ఎవరే కానీ రతిక్రీడ చేయరాదు. ముని దంపతులు అనేటువంటి వారు
ఆ,
వారిరువురు కూడా పగటిపూట రతి చేయరాదని లేడి రూపము దాల్చి రతిక్రీడ చేస్తున్నటువంటి సమయంలో
ఆ, ఆ,
వాటిపై బాణము సంధించి వేసి తిని ఎప్పుడైతే బాణము వేశానో లేదో వారు మానవులుగా మారి ఋషులుగా మారి, ఊరి కిరాతక, మేము రతిక్రీడ చేస్తున్నటువంటి సమయంలో మా పై బాణాన్ని ప్రయోగించి మా ప్రాణములు తీశావు.
ఆ, ఆ.
నీవు కూడా నీ భార్యలతో రతి చేసేటువంటి సమయంలో నీ శిరస్సు 1000 ముక్కలవుగాక నీ శపించున్నవారు దేవి.
శంకరా!
దేవి,
నీ మదిని అర్థము చేసుకోలేక, నీ మదిని మేము తెలుసుకోజాలక నిన్ను రతి క్రీడకు బలవంతము చేసి పిలిచితిమి. ఆ సమయమున ముని నాయకులు నీకు పెట్టినటువంటి శాపంబు చేత ఆ క్షణమున మీరు ఎంతటి వగచెందితురు, ఎంత బాధపడుతురు, ఎంత ఏడ్చితురో, ఎంత కృంగిపోతురో కదా. ఇక మాకు ఎట్ల గర్భమొచ్చును స్వామి?
దేవి, అందుకని ఈ జన్మలో మనకు సంతానము కలిగేటువంటి భాగ్యము లేదే
సంతానము
లేదే. సంతానము ఎట్లు కలుగు
చేసి
నట్టి పాపము ఎట్లు తొలగు, సంతానము ఎట్లు కలుగు. కాంతారమున సంతోషుల గుణ వర్తనగుచి నటనులు నాకు.
కామక్రోధముల చేనందు చేసి నటి పాపము ఎట్టో పోతూ కామక్రోధముల చేనందు మా పాలముల బ్రహ్మ చేపట్టి తప్పక ఈ పాటు పడనాకు సంతానం చేదరు నేడు మీ ముందు చేయ వాడనని చేదరు నేడు మీ ముందు. కాంక్ష పూజించేడు నాగరాజుల గోపమంతట నుండి సంతానము ఎట్లు కలుగు చేసి నటి పాపము ఎట్లా తొలగు సంతానము ఎట్లు కలుగు
ఇలా మీద కెట్టు.
ఎలమిదలకు నెట్లావోతు కోప చారవేదుగాదా ఓతు.
నిలవిందలకు మెట్టు కుల దేవుడవు శేష చల నాయకులు మాతి, కుల దేవుడవు శేష చల నాయకులు మాతి. నాయన చేసిన
వాళ్ళకు
దేవి, ఈ జన్మకు మనకు సంతాన యోగ్యము కలిగేటువంటి భాగ్యమే లేదు దేవి.
ఏమండి?
అది తప్ప ఇంకేమైనా కోరుకోండి.
ఇంకా తప్ప ఆడవాళ్ళకి ఇంకేం కావాలా? ఏం కావాలి చెప్పు. తొలమే మనిషి ఎత్తు బంగారైనా ఏమి చేయను.
నేను కావాలన్నా సంతానం కావాలన్నా ఒకటే కోరుకోవే.
నాకు మన మండరంతాను మండుతుంది.
దేనికే?
కొంచెం ఊరికే ఎట్టుండవు. పెళ్లి చేసుకునే వచ్చి తినింటే గిన్నె ఇప్పుడు ఎన్నో మట్టి తినేటప్పుడు గిన్నె అట్టే పెట్టుకుని కొత్త గిన్నె మళ్ళీ తిన్నా వాళ్ళు మళ్ళీ తిన్నావంటే ఇప్పుడు కాకెత్తుకొని బతి అట్ట అయిపోయింది.
దీనికి దీనికి సిగ్గులే మానములే, ఏమన్నా అంటే ఏడుస్తావు నీకు.
ఆ పెళ్లి చేసుకుని అన్నాళ్ళ ఏనా నేను నన్ను చేసుకుంటే మళ్ళీ నేను జాలేదని దాన్ని చేసుకుంటే ఇప్పుడు దాని గిన్నె తినకపోతే నా గిన్నె తినకపోతే రెండు గిన్నెలు అట్టే పెట్టినావు.
మా జీవితాలు నాశనం చేసేవా.
నువ్వు ఎవరు చేసుకోమనా?
మీకేడున్నాయి గిన్నెలు?
గురువా
మీకు గిన్నెలే పుట్టింటే మీరు లోకాన్ని నాశనం చేసిందిరే మీరు.
ఇప్పుడు
సిగ్గులే నీకు మాట్లాడడానికి.
ఏం సిగ్గు, ఏం బాధ నీ బాధ?
నేను ఇంత బాధలు ఉంటే నా గిన్నె ఏమి గిన్నె నీకు పొడుస్తా అట్లే.
నిన్ను చేసుకోమనా? పొడిచేది ఇంకంతా అయిపోయి నాకు ఇప్పుడు పొడిచాడంట.
సిగ్గు మానం లేకుండా మళ్ళా మాట్లాడతావు.
నీకు పొడసరు ఇంక లేదులే, పొడిచేరా తేడిది.
పొడసను
ఏమో
ఈడ్చిన ఆడిది ఏదో అంటారే పెద్దలు.
కడుపులో ఎంత బాధ లేచిపోతాను.
సస్తాని నా ప్రాణం కావాలా నీకు సంతానం కావాలా కోరుకో.
నిన్నెవడు చేయమని ఇట్లాంటి పని? ఇప్పుడు రాజు కదా, ఇప్పుడు నీళ్లు తాగే మృగాలను, కుంటిగా ఉండే మృగాలను, పుట్ట ఎక్కినటువంటి మృగాలను, వెన్ను చూపి పారినటువంటి మృగాలను, రతి క్రీడలు సలిపేటటువంటి మృగాలను వధించకూడదని చెప్పిన రాజు అయినటువంటి నీకు తెలీదు.
అవును అవును. ఏయ్,
కండల్ల కావరం పెట్టుకొని కన్ను మిన్ను కారకుండా అయ్యేదో రతి క్రీడ జరుపుకుంటా అంటే దానికి ఇంటికి పోయి నా పెళ్ళాలను చూసుకోవాలని చెప్పి లేదు, మళ్ళీ దాంట్లో కూల్చినాడంట.
పొరపాటు నా శబ్దాన్ని అనుసరించి వేశానే బాణము.
ఆ శబ్దాన్ని కాదులే, నువ్వు చూసే పేసింటావు కానీ నీ సంగతి నాకు తెలుదా?
తప్పు నువ్వు చేస్తే
ఇప్పుడు మాకు బిడ్డలు లేకుండా వీళ్ళందరూ కూడా ఏమంటారు, నీళ్ళ కాడికి పోతే కుళాయి కాడికి పోతే నీకు బిడ్డల్లా ఏమిలే ఈ గుడిపోతు వస్తా ఉన్నది ఎదురుగాని చెప్పి అంటా ఉన్నారు.
నీకు పొల పొల పొలమంటా ఉన్నది నీకు మామూలు.
ఒక ఊరికి పోయే వాళ్ళు ఇంట్లో నుంచి అడుగు పెడితే కనుక అయ్యో ఎదురుగా వస్తాను ఇంట్లో పని మళ్ళా పోదామని అంటున్నారు. ఒక పనికి పోయే వాళ్ళ మాట అంటున్నారు. పూజకి పోయేవాళ్ళు బిడ్డలు లేని వారి బాధ మీకేం తెలుస్తుంది? మగవానికి ఏం తెలుస్తుంది? ఆడదానికి కదా తెలిసేది ఆ బాధ.
మేము ఉన్నాడు.
నీకు బాధున్న అర్థమైతే నువ్వు ఈ విధంగా మాట్లాడవే.
ఏం బాధ? నువ్వు ఇప్పుడు నువ్వు కష్టం చేసి, ఇప్పుడు కష్టం చేసి మడి దున్ని పంట పెట్టి నింటే పంట రాకుండా పోతే దానికి బాధపడాలి.
నీకు
నువ్వు మడే దున్నకుండా నువ్వు ఊరు భూమి నుండి పోయినావు, ఇప్పుడు మళ్ళా శివుడు అని చెప్పి నా బాధ నీకు అర్థం.
ఆయనకు.